హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ పెసరు గారెలండి. పెసరపప్పుతో గారెలు తయారు చేసుకోవడం చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. క్రిప్సీగా, ఎక్స్ట్రా క్రిప్సీగా ఉన్నాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. పిల్లలకి ఇప్పుడు హాలిడేసే కదండి, ఈవినింగ్స్ టైంలో కానీ పిల్లలు టీ టైంలో కానీ మీరు పెద్దవాళ్ళు ఇలా చేసుకొని తినండి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. చాలా టేస్టీగా ఉన్నాయి. పైన క్రిప్సీగా, లోపల సాఫ్ట్గా, చాలా అంటే చాలా క్రిప్సీగా ఉన్నాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. దీనికోసం పెసరపప్పుని తీసుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని చూడండి, ఇటువంటి పెసరపప్పు, పొట్టి పెసరపప్పు అయినా తీసుకోవచ్చండి. తీసుకొని వాటర్ పోసుకొని ఒక 2-3 టైమ్స్ పాటు బాగా వాష్ చేసుకోవాలి. పెసరపప్పు అనేది నానటానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, తొందరగానే నానిపోతుంది కాబట్టి ఒక 2 అవర్స్ నాననిస్తే సరిపోతుంది. చూడండి, మళ్ళీ దీనికి ఎక్కువ ఒక మునిగేటట్టు, పప్పు మునిగేటట్టు నీళ్ళు పోసుకొని మూత పెట్టి ఒక 2 అవర్స్ పాటు బాగా నాననివ్వాలి. చూడండి, ఈ విధంగా నానిపోతే సరిపోతుంది. ఈ విధంగా నానిన తర్వాత ఇప్పుడు వాటర్ తీసేయాలండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా తీసేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. 1 ఇంచు అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్నాను. పొట్టు ఒలిచిన 7-8 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. ఇలాగా వాటర్ లేకుండా ఇలా మిక్సీ పెట్టుకొని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి దీన్ని. చూడండి, మనం పప్పులో ఉన్న నీళ్ళన్నీ వంపేసాం కదా. ఇప్పుడు ఈ పప్పును మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొత్తం మిక్సీ జార్లోకి తీసుకోకుండా కొద్దిగా అనేది ఒక 2 పిడికిళ్ళు పెసరపప్పు అనేది విడిగా ఇలా బౌల్లోనే ఉంచండి. చూడండి, ఈ విధంగా ఒకేసారి తిప్పకుండా మిక్సీ అనేది కొంచెం ఆగి ఆగి తిప్పితే ఈ విధంగా వస్తుందన్నమాట. మరి మెత్తగా చేసుకోకండి. ఇలా విధంగా చేసుకొని అది కూడా వేసేసుకోవాలి బౌల్లో. ఇప్పుడు మనం తయారు చేసుకున్న అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఎక్స్ట్రా క్రిప్సీనెస్ కోసం 1 టేబుల్ స్పూను బియ్య పిండి వేసుకున్నానండి. అది ఆప్షనల్ మాత్రం, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేయండి. ఆనియన్ను, పెద్ద ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత సోడా ఉప్పు ఉంటుంది కదా, బేకింగ్ సోడా, అది కొద్దిగా చిటికెడు వేసుకున్నానండి. ఎక్కువ వేసుకోకండి, నూనె ఎక్కువ పీల్చేస్తుంది. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట మనం ఈ పెసరగారెలు అనేవి. ఎందుకంటే నానటానికి కూడా ఎక్కువ టైం పట్టదు కాబట్టి. చూడండి, ఇది ఇలాగా ముద్దలు ముద్ద ఎటు చిన్న ముద్ద మాదిరిగా చేసుకోవాలి, బాల్స్ మాదిరిగా చేసుకొని ఇలా పాలిథిన్ పేపర్ మీద కానీ చేతుల్లో కానీ మీకు ఎట్ట కన్వీనియంట్గా ఉంటే అలాగే చేసుకోండి. చూడండి, ఇలా రౌండ్గా వచ్చేటట్టు చేసుకొని ఇలా తట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకున్నామండి. ఆయిల్ కాగిన తర్వాత ఈ విధంగా అన్ని వడలు వేసేసుకోవాలి.
ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి వడలన్నింటినీ. ఈ వడలు కాగేటప్పుడు మాత్రం మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ కాగిన తర్వాత వడలు వేయండి. తర్వాత వెంటనే మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే లోపల అనేది సరిగా ఉడకదు, పైన కలర్ వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక జల్లీల్లోకి తీసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అంతా వడిగేస్తుంది కదా, ఏమన్నా ఉంటే ఎక్స్ట్రాగా, అందుకని తీసేసి అన్నీ ఒక జల్లెల్లోకి గెరటిలోకి తీసుకొని ఆయిల్ వడగలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా రెండో వాయి కూడా వేసుకోవాలండి. అసలు మా పిల్లలు అయితే వేయటం కానీ వేడివేడిగా అసలు క్రిప్సీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అన్ని వడల కన్నా ఈ వడలు చాలా టేస్ట్ అని అనిపించిందండి, అంత బాగున్నాయి అసలు. తప్పకుండా మీరు ట్రై చేయండి, ట్రస్ట్ మీ అండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది మాత్రం. చూడండి, ఈ విధంగా రెండో వాయి కూడా బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా జల్లెడ గరిటెలోకి తీసుకొని ఈ విధంగా ఆయిల్ వడగలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది పల్లీల చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ తీసుకొని తినొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే కెచప్తో టమాటా సాస్తో తింటారు. చాలా టేస్టీగా ఉందండి. మిర్చి కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతూ ఉండండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టున్నాయండి, తప్పకుండా మీరు వెళ్ళి చెక్ చేయండి. Thank you for watching.